గేమ్స్ నిర్వహించుకొని మన పచ్చల నడుకుడ పిల్లలు ఎనిమిది షీల్డ్లు గెలుచుకొని రావడం ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమం మన హెడ్ మాస్టర్ రమేష్ సార్ గారు, అలాగే ఉపాధ్యాయుని, ఉపాధ్యాయ బృందం, నా తోటి వీడీసీ సభ్యులు, అలాగే అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ సారిక గారు, అలాగే విద్యార్థిని విద్యార్థులు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన పచ్చల నడుకుడ పిల్లలు మండల స్థాయి గేమ్స్లో అందరూ పార్టిసిపేట్ చేసి మంచి ఆటలు ఆడి ఎనిమిది షీల్డ్లు గెలుచుకురావడం జరిగింది. అందుకోసమని ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా పిల్లలు ఫస్ట్ ప్లేస్కి వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. అలాగే మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ మా వీడీసీ తరఫున, అలాగే ఇండివిజువల్గా నా సొంతంగా కూడా నేను వీడీసీలో లేనప్పటి టైంలో కూడా నేను చేయడానికి ముందుకు వస్తానని అందరి ముందర తెలియజేస్తున్నాను. ఇంకా పిల్లలు మంచిగా చదువుకొని మన నడుకుడకు మంచి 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 పేరు రావాలని, 10వ తరగతిలో మంచి ఉత్తీర్ణత సాధించి డిస్ట్రిక్ట్ లెవెల్లోనే కాకుండా స్టేట్ లెవెల్లో ర్యాంకులు తీసుకురావాలని, దానికి మన ఉపాధ్యాయులందరూ కష్టపడి మిమ్మల్ని చదివిస్తుర్రు. ఈ చదువులో భాగంగా ఎక్కడన్నా మిమ్మల్ని కొట్టినా తిట్టినా ఎలాంటి పిల్లలు కూడా బాధపడకుండా మేము ఇంకా చదువుతాం, మేము మార్కులు తెచ్చుకుంటాం, మా ఉపాధ్యాయులకు మా ఊరుకు పేరు తెస్తాం అనే దిశగా పోవాలా. చెడు వ్యసనాలకు కానీ చెడు అలవాట్లకు, అరే బాయ్స్ పిల్లలు, క్రమశిక్షణతోని మంచిగా చదువుకొని మంచి గేమ్స్లలో కానీ చదువులో కానీ మన పచ్చల నడుకుడకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాము. Thank you.
Participate చేస్తే మన పాఠశాల కొద్దిలో త్రుటిలో ఓవరాల్ ఛాంపియన్షిప్ మిస్ అయింది. మనం సెకండ్ ప్లేస్లో నిలవడం. సో ఈ సందర్భంగా ఈ విజయానికి కారకులైన నా ఉపాధ్యాయ మిత్ర బృందానికి, వీడీసీ సభ్యులకు, గ్రామ పెద్దలకు, గ్రామ యువకులకు, వాకర్ అసోసియేషన్ సభ్యులకు, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. నెక్స్ట్ జెడ్పీహెచ్ఎస్ పడకల్లో టోర్నమెంట్ ఉంది. దానికి కానీ ఇప్పటి నుంచి మనం సన్నద్ధమై నెక్స్ట్ టైం మనం ఓవరాల్ ఛాంపియన్షిప్ కోసం గట్టిగా కృషి చేద్దామని ఈ సందర్భంగా మరొకసారి మన పీడీ సార్ కృషిని, తన కష్టాన్ని మరొకసారి మనం గుర్తు చేసుకుంటూ ఈ షీల్డ్ల కారకమైన మన పీడీ సార్ గంగాధర్ సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you, thank you very much. జై హింద్.